భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పేపర్ బోర్డు ఐటీసీ కర్మాగారంలో ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి దారం పిచ్చిరెడ్డి వెజ్ బోర్డులో మెంబర్గా ఇవ్వడంతో సారపాక ఐటీసీ కర్మాగారంలో పనిచేస్తున్న ఉద్యోగులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వెజ్ బోర్డులో పిచ్చిరెడ్డి పేరు మెన్షన్ చేయడంతో CM Revanth Reddy, veg board chairman Prasad, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపిన కార్మిక సంఘం.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ముందుకు పోతుంది. అలాగే మా కార్మిక సంఘాలను కూడా రేవంత్ రెడ్డి గారు ముందుకు నడిపించడానికి రకరకాల వేదికలు, రకరకాల సమీక్షలు పెట్టి వాళ్ళను కూడా ప్రోత్సహించడానికి ఈ మినిమం వేజ్ బోర్డు అనేది ఒకటి ఏర్పాటు చేసి దాన్ని కొత్తగా జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, చైర్మన్గా జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇస్తూ మమ్మల్ని నమ్మి రేవంత్ రెడ్డి గారు సమక్షంలో మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఎమ్మెల్యే పాయం గారు, అలాగే సంజీవ్ రెడ్డి గారు, అలాగే జనక్ ప్రసాద్ గారు, అలాగే మన రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మారం వెంకటేశ్వర రెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో నాకు ఈరోజు మినిమం వేజ్ బోర్డ్ మెంబర్గా అపాయింట్ చేయడం జరిగింది. కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మినిమం వేజ్ బోర్డు అనేది దాదాపు 72 షెడ్యూళ్ల కార్మిక వ్యవస్థలలో పనిచేస్తుంది. వాళ్ళందరికీ కూడా సంఘటిత, అసంఘటిత కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మినిమం వేజ్ అనేది, అంటే ఈ ద్రవ్యోల్బణానికి అనుగుణంగా మినిమం వేజ్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మా చైర్మన్ గారి సమక్షంలో మేమందరం కలిసి ప్రభుత్వానికి దీన్ని విన్నవించుకొని, ఎప్పుడైతే గతంలో రేవంత్ శ్రీ రాజశేఖర రెడ్డి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాల క్రితం ఒకసారి ఈ కార్మికులందరికీ కూడా